ఇవాళ డేటు ఫిబ్రవరి 10th. December 31 అయ్యాక న్యూ ఇయర్ రెజల్యూషన్ స్టార్ట్ అవుతాయి. వెయిట్ తగ్గడానికి, జిమ్కి వెళ్ళడానికి రకరకాల రెజల్యూషన్స్ పెట్టుకుంటారు. కానీ డేటా ప్రకారం ఎక్కడ వీడియోలో చూస్తే జనవరి 10వ తారీఖు కల్లా అంతా మళ్ళీ బ్యాక్ ఏనంట. అందుకే మనం అప్పుడు స్టార్ట్ చేయలే. సో అందుకే మనం వెరైటీగా 10th ఫిబ్రవరి స్టార్ట్ చేస్తున్నాం డైట్. బ్రోకలీ, క్యారెట్, కీరా, వెజిటబుల్స్, ఇది మన డైట్. ఇంకా మొన్న ఒక చొక్కా కొన్న ప్రతి చొక్కాకి ప్రతి ప్యాంట్కి ఒక బుక్ ఇస్తున్నాడు, దానికే ఫీల్డ్ నోట్స్ అని ఇస్తున్నాడు. సో దీన్ని నాకు ఐడియా ఏమొచ్చిందంటే, Kalyan Garage ఇవాళ ఇద్దరికి ఇస్తున్నాం, వాళ్ళిద్దరి పేర్లు రాసుకోవాలి. వాళ్ళిద్దరికి ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళ పేర్లు కూడా రాస్తారు. ఈ బుక్ మెయింటైన్ చేసుకుందాం. ఇక్కడికి వస్తే ట్రెండ్, ఇక్కడికి వస్తే బెండ్. మరి వాళ్ళు ఇచ్చే వాళ్ళ పేర్లు ఏంటి
నరేష్, వంశీ,
అంటే నువ్వు కాదు, వంశీ.
రాజేష్,
మా కామెడీ మామూలుగా లేదు అసలు టైమింగ్. వంశీ అంటున్నాడు.
చిన్ను.
ఓ ముగ్గురు ఉన్నారా?
నేను కాక ముగ్గురు.
ఇద్దరు 8, ఒకరు 9 అంట. సో యాక్చువల్గా 2 ఇద్దాం అనుకున్నాం, 3 ఇవ్వాలి. సైజ్ 9 బ్లూ, సైజ్ 8 బ్లూవే, ఇది వైట్. సో ఇప్పుడు మనం ఒక ముగ్గురు వ్యక్తులకి 3 షూస్ తీసుకెళ్ళి సర్ప్రైజ్ చేసి వస్తున్నాం, అంతేనా?
అంతే సార్.
చలో let's go. నరేషా? నరేష్ ఫ్రెండ్, చిన్ను అంటే ఫ్రెండ్ గాడు అంట. రాజేష్ అని ఇంకో ఆయనండి. ఇదిగో మీకోసం బజ్జీలును పునుగులు తెచ్చాడు, తీసుకోండి. ఏ మీలో స్విగ్గీలో ఎవరు చేస్తారు?
నేను సార్.
నైట్ షిఫ్టా?
అవును సార్.
నీ పేరు చిన్ను, రాజేష్, నరేష్, మీ నలుగురు ఉంటారు రూమ్లో.
అవును సార్.
నలుగురు ఉంటాం సార్.
మేము యాక్చువల్గా ఒక చిన్న సర్ప్రైజ్ షో లాగా చేస్తూ ఉంటాం. చెప్పేసి ఉంటాడు, నాకు తెలిసి అన్నీ చెప్పేసి ఉంటాడు.
ఏం చెప్పలేదు సార్ మేము ఇప్పుడే వచ్చి ఫ్రెష్ అయినాం ఇక.
ఓకే ఓకే. మీ ముగ్గురికి ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఏదన్నా ఫ్రెండ్కి సర్ప్రైజ్ చేయాలనుకో ఎవరికి చేస్తావు నువ్వు?
అనిల్.
నరేష్ ఏమో అనిల్కి చేస్తాడు. అనిల్ ఏం చేస్తాడు?
అనిల్ ఊర్లో ఉంటాడు సార్.
ఏ ఊరు?
కోదాడ సార్.
సిటీలో ఎవరు లేరా నీకు ఫ్రెండ్స్?
ఇక్కడ సిటీలోనా సార్?
ఉన్నారు సార్.
ఎవరు క్లోజ్?
అఖిల్ అని ఉన్నారు సార్.
అఖిల్.
ఇక్కడే ఉంటారు సార్, జూబ్లీహిల్స్.
ఓకే, ఏం చేస్తారు?
డ్రైవర్ చేస్తారు సార్.
రాజేష్, నువ్వు ఫ్రెండ్స్, నీ ఫ్రెండ్స్ చెప్పు.
గోపి సార్.
సరే, నీ ఫ్రెండ్స్ చెప్పు.
నరేష్.
ఏం చేస్తాడైనా?
Sales man.
తినే ముందులా ఒక చిన్న సర్ప్రైజ్ మీకు. ఫస్ట్ నరేష్, నరేష్కి సైజ్ 9. నువ్వు ఎక్కడ పని చేస్తావు?
ఇక్కడే సార్, సాయిబాబా టెంపుల్ ఉంది కదా, దాని పక్కన
ఏ ఆఫీస్లో?
Constructions office.
ఓ, construction office.
ఆఫీస్లో చేస్తాను.
సరే, షూ ఎలా ఉంది చెప్పు.
బాగుంది సార్.
ఆల్రెడీ నువ్వు ఉన్నావు కదా వీడియోలో, పర్లేదా?
ఏ షూ? నీకు షూ ఇచ్చాము మేము.
ఓకే.
ఏ షూ ఇచ్చాము మరి వేసుకుంటున్నావా?
ఇచ్చారు సార్. వైట్. అదిగో సార్, నిన్ననే కడిగి పెట్టినా.
ఏది?
ఇందులో
బ్యాగ్.
ఆల్రెడీ ఒక ఫ్రెండ్కి సర్ప్రైజ్ ఇచ్చాం మేమే, తెలియకుండా ఇచ్చాము. మళ్ళీ ఆ ఫ్రెండ్కి మాకు సర్ప్రైజ్ ఇచ్చాడు, మేము సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే ఫ్రెండ్కి అడిగిద్దాం ఇప్పుడు. సో ఫస్ట్ ఏం చేసామంటే తెలియని వాళ్ళని ఆపి అలా ఇచ్చాము. తర్వాత ఏం చేస్తున్నామంటే ఇచ్చిన వాళ్ళకి వాళ్ళు తెలిసిన వాళ్ళకి వెళ్ళి ఇస్తున్నాం. మనవాడు తీసుకొచ్చి మా ఫ్రెండ్స్ ఉన్నారని ఇచ్చినట్టు కదా. సో అలా ఇప్పుడు మీరు చెప్పిన వాళ్ళకి ఇచ్చాము అనుకో, నెక్స్ట్ మీ ద్వారా ఇచ్చినట్టు అనమాట.
అంతే.
అది బాగుంటుంది కదా అని అట్లా మార్చాం. రాజేష్, నీకు ఏ షూ నచ్చింది మూడిట్లా?
వైట్.
నీకేం నచ్చింది మూడిట్లా? తప్పకే అదే నచ్చిందని చెప్తున్నారు, ఏం చెప్పలే. మరి మీ ఫ్రెండ్స్కి చేద్దామా నెక్స్ట్?
చేద్దాం సార్.
హైదరాబాద్లో ఉంటే తేలిక మనకి. తినండి. మీకు తెలుసు కదా షూ ఇస్తామని.
మాకైతే సర్ప్రైజ్, నాకు తెలియదు.
తెలియదు సార్.
మీరు ఇచ్చారని తెలుసు, ఇస్తున్నారని తెలుసు, కానీ మా రూమ్కి వచ్చి ఇస్తారని
మరి ఏం చెప్పాడు మీకు? రూమ్కి ఎందుకు వస్తాడు?
సార్ వస్తుండు, కొంచెం రూమ్ క్లీన్ చేసుకుందాం అన్నాడు అంతే.
నాకేం చెప్పలేదు.
ఎందుకు వస్తాడు సారు?
ఎందుకు వస్తాడంటే అది చెప్పలేము.
మీరు ఏదన్నా వంట వండి పెడతారేమో అని వచ్చిన.
సిట్టింగ్ అనుకున్నాడు సార్.
మీ ఫ్రెండ్ మీకు సర్ప్రైజ్ ఇచ్చాడు కదా, మరి మీ ఫ్రెండ్కి పట్టకుండా మీ ముగ్గురు తినేస్తున్నారండి.
అవును సార్,
మేము వెయిట్ చేసేదే
మేము
ఆయన పాపం
వాడి కోసం సార్.
వెయిట్ చేసేదే వాడి కోసం.
బాగా అప్పచెప్పారా?
అందరం కలిసి తిందాం.
బాగా.
I just love giving gifts. నాకు ఇలా చిన్న చిన్న గిఫ్ట్లు తెలియని వ్యక్తులకి ఇచ్చి సర్ప్రైజ్ ఇచ్చి వాళ్ళు పొందే ఫీలింగ్ చూస్తే ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. హోప్ఫుల్లీ మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారని ఆశిస్తూ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.